ఎవరైనా మార్పు చెందితేనే సేవకులకి, దేవుడికి, దేవదూతలకి ఆనందం. ఎలా ఉన్నాడు అలా ఉంటే ఆనందం ఏంటి? మనం మారాలనే కదా, మన జీవితాలు మారాలనే కదా, మన బ్రతుకులు దిద్దుకోవాలనే కదా. అల్టిమేట్గా మిమ్మల్ని ఎలా నిలబెట్టాలి దేవుని దగ్గర? యేసు యొక్క సారూప్యంలోకి. ఇదిగో ప్రభువా పరమ తండ్రి, నీవు నాకు ఈ సంఘాన్ని అప్పగించావు, ఇదిగో ఈ కుమార్తెని, కుమారుణ్ణి, నీ ప్రియ కుమారుడిని యేసు అంతటి కాకపోయినా కనీసం కొంతలోనైనా నేను తయారు చేయగలిగాను అని మేము మిమ్మల్ని అప్పగించాలి. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. అది దేవుడు మమ్మల్ని ఎక్కడ అడుగుతాడు? నేను మీకు సంఘాన్ని అప్పగించాను, మనుషులు అప్పగించాను, ఏం చేసావు? ఏం చేయాలి మిమ్మల్ని? మీ యొక్క ప్రాచీన కాలం నుండి, తాత ముత్తాతల దగ్గర నుండి, తల్లిదండ్రుల దగ్గర నుండి మీకు వచ్చినటువంటి స్వభావ సిద్ధమైన పాపం, ప్రాచీన పురుషుడు, ఇవన్నీ ప్రాచీన తత్వం మీలో నుండి బయటికి పూర్తిగా పోవాలి. అది చావాలి. ప్రాచీన పురుషుడు చావాలి, నవీన పురుషుడు రావాలి. ప్రాచీన పురుషుడు అంటే ముందు దేవుని దగ్గరికి రాకముందు మీరు ఏదైతే పాపాన్ని చేయడానికి ఇష్టపడ్డారో అటువంటి మనస్సు, దాన్నే ప్రాచీన పురుషుడు అంటారు. అంటే పాపాన్ని ఇష్టపడే మనస్సు, పాపాన్ని ప్రేమించే మనస్సు. ఇప్పటికీ నువ్వు ఒకవేళ పాపాన్ని ప్రేమిస్తున్నావా? ఇప్పటికీ పాపం అంటే బాగా ఇష్టపడుతున్నావా? ఇప్పటికీ కూడా సినిమాలు, సిగరెట్లు, త్రాగుడు, చెడు అవన్నీ నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నావా? నువ్వు ఖచ్చితంగా నువ్వు సరైన మారు మనస్సు పొందు. నువ్వు నిజమైన దేవుని బిడ్డవైతే. అందుకనే ఒక పంది వెళ్తూ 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 కాలువ కానీ పక్కన ఎక్కడైనా మురికి కాలువ ఉందనుకోండి, దానికి ఎంత ఆనందమో, ఎంత హ్యాపీయో. అది రోడ్డు మీద ఉండడానికి ఇష్టపడుతుందా, మురికిలో ఉండడానికి ఇష్టపడుతుందా? ప్రాచీన స్వభావం కూడా అంతే. అది ఎప్పుడు కూడా దేని కోరుకుంటుంది? పాపాన్ని, పాపాన్ని, పాపాన్ని కోరుకుంటుంది, పాపాన్ని కోరుకుంటుంది. ఏ స్వభావం అది? ప్రాచీన స్వభావం. This is the indication. నువ్వు నిజంగా మారు మనసు పొందావా? నువ్వు ప్రాచీన పురుషుడు చచ్చాడా బ్రతికాడా అనడానికి నువ్వు పాపాన్ని ఇష్టపడుతున్నావా లేదా? అనుకోని రీతిలో బలహీనపడడం అనేది వేరు. నువ్వు నచ్చట్లేదు నీకు, అయినా నీ శరీరం బలహీనపడింది, నేను చేయగోరే మంచిని చేయలేకపోతున్నాను అని నువ్వు పౌలు వలె బాధపడుతున్నావు, అది వేరు. కానీ పాపాన్ని ఇష్టపడుతూ, ప్రేమిస్తూ, ఆనందిస్తూ నువ్వు ఒకవేళ పాపాన్ని చేయడానికి సిద్ధపడుతున్నావు అంటే అది ఏ రకమైన పాపమైనా సరే అది ఖచ్చితంగా నీ ప్రాచీన పురుషుడు చావలేదు. ఈ ప్రాచీన పురుషుడు పాత స్వభావం, పాపాన్ని ప్రేమించే స్వభావం, పాపాన్ని ఇష్టపడే స్వభావం, ఇది ఖచ్చితంగా చావాలి. మళ్ళీ ఒక నూతనత్వం రావాలి. ఒక చెడు మాట మన నోట్లోండి వచ్చిందని ఫీల్ అయిపోవాలి మీరే. నేను అన్నది ఎవరో వేరే వాళ్ళు మాట్లాడితే నువ్వు ఫీల్ అయిపోవడం కాదని మోయ్, అర్థమైందా? నేను అసలు దేవుని నమ్ముకున్న బిడ్డను కదా, నా నోటు నుండి అన్వాంటెడ్గా ఇటువంటి మాట ఎందుకు వచ్చింది? అసలు నేను ఇది మాట్లాడకుండా ఉండాలి కదా, నేను ఇలాంటివి ఎందుకు మాట్లాడాను, ఇలాగెందుకు నేను ప్రవర్తించాను? అయ్యో, నేను అలా చేయకూడదు. ఒక అబద్ధం ఆడామనుకో, సాయంత్రం వరకు ఆగకూడదు. వీలైతే వెంటనే ప్రభువా నాయన నన్ను క్షమించిన, ఆయన అనవసరం నోరు జారిపోయి తొందరపడి మాట్లాడేసాను, ప్రభువా నన్ను క్షమించిన. కొంతమంది ఎన్ని అబద్ధాలైనా డన్లప్ పరుపు మీద పడుకున్నట్టే హ్యాపీగా, నా ప్రాణమా అన్నట్టే ఉంటుంది. ఎన్ని అబద్ధాలు ఆడినా పెద్ద లెక్క పత్రం ఉండదు. ఎన్ని అపవిత్రమైన మాటలు మాట్లాడినా, ఎన్ని పనికిమాలిన మాటలు మాట్లాడినా, ఎంత ద్వేషపూరితంగా ఉన్నా, ఎన్ని తప్పుడు పనులు చేసినా ఏమాత్రం చలనమే ఉండదు. ఇది ప్రాచీన పురుషుడు హ్యాస్ టు బి డై, చనిపోవాలి. ప్రాచీన పురుషుడు, పాత వ్యక్తి చావాలి. పాత స్వభావం అంటే పాపాన్ని ప్రేమించే మనస్సు, పాపాన్ని ప్రేమించే మనస్సు ఇదేమైపోవాలా? చనిపోవాలి. నువ్వు కొత్త వ్యక్తివైతే, ఇప్పుడు గొర్రె కానీ పిల్లి కానీ సడన్గా బురదలో పడిపోయింది అనుకోండి, గొర్రె ఒకటే కదా, పిల్లి అయినా అనుకోండి, పోనీ అది బురదలో ఇష్టపడుతుందా? పంది అయితే స్విమ్మింగ్ చేస్తుంది హ్యాపీగా. అది ఉండడమే కాదు, పిల్లలు రమ్మంటది అక్కడికి, అందరం కలిసి హ్యాపీగా ఇందులో ఉందాం. మురికిని ఇష్టపడేది గొర్రె. అయ్య బాబాయ్, అదే కనుక అలా పడిపోతే ఎంత ప్రయత్నం చేద్దాం బయటికి రావడానికి, ఎలాగా ఎలా రావాలా ఎలా రావాలని ప్రయత్నం చేస్తుంది. నిజమైన నీతిమంతుడు, నిజంగా మారు మనసు పొందిన వ్యక్తి, ప్రాచీన స్వభావం చచ్చిన వ్యక్తి, ఏదైనా పొరపాటున మీ దగ్గర తప్పు దొరికింది, కానీ ఎంత త్వరగా రావాలా, ఎంత త్వరగా లేవాలా అనే భావనే మీకు ఉండాలి. స్తోత్రం చెప్తారా? ఏమండి, ప్రతి ఆదివారం చెప్పే వాక్యాలు, శనివారం పూట చెప్పే వాక్యాలు, ఇవన్నీ రాను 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 మీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకొచ్చేసి మిమ్మల్ని సమాజంలో ఇదిగో దేవుని నామమునకు మహిమ కలిగేటట్టు దేవుడు ఏర్పరచుకున్న ఒక కుమారుడు, ఒక కుమార్తె అని సమాజంలో చెప్పగలిగే స్థితి, అటువంటి రూపాంతర అనుభవం, అటువంటి మారు మనస్సు నీకు రాగలిగితే అది దేవునికి మహిమ.